భారత రాష్ట్ర సమితి ఇప్పుడు బయటకు రాలేని చక్రవ్యూహంలో ఇరుక్కున్నట్లుగా కనిపిస్తోంది. పార్టీనే కాదు, తమ పార్టీ నేతల రాజకీయ జీవితాల్ని కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితి కల్పించేలా రాజకీయాలు మారిపోతున్నాయి. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ నిస్సహాయతను ఆసరాగా చేసుకుని ఆ పార్టీ తరపున ఎవరికీ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసి చివరికి ఆ పార్టీని విలీనం చేయాలనుకునే ప్లాన్ వేస్తోంది. అందులో భాగంగానే జరుగుతున్న ప్రతి విషయంపై లీకుల్నిస్తోంది. కానీ దాన్ని ఖండించే పరిస్థితి బీఆర్ఎస్కు లేకుండా పోతోంది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో నిర్వహించిన చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీ మధ్య చర్చల ప్రతిపాదనల్లో ఉన్న అంశాలను బయటపెట్టారు. ఇవి ఊహాగానాలు కాదని మీడియా ప్రతినిధులందరికీ తెలుసు. ఢిల్లీలో బీజేపీ బీఆర్ఎస్ సుదీర్ఘ చర్చలు జరిగాయి. అందులో ఓ ఫార్ములా కూడా రెడీ అయింది. దాన్నే రేవంత్ బయటపెట్టారు. ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత రేవంత్ అలా మాట్లాడారని మీడియా రిపోర్ట్ చేశాక కేటీఆర్ అత్యంత బలహీనమైన స్పందన వ్యక్తం చేశారు. రేవంత్ అమెరికా అధ్యక్షుడు అవుతాడని అంటే నమ్మేస్తారా అని పేలవపరమైన వ్యాఖ్యలు చేశారు. అక్కడే ఆయన ఎంత బలహీన స్థితిలో ఉన్నారో క్లారిటీ వస్తుంది. అయితే బీఆర్ఎస్ విలీనాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని పేరున్న bandi sanjay మాత్రం ఘాటుగా స్పందించారు. ఆయన పైకి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ను విమర్శించినట్లుగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అంత సీన్ లేదని చెప్పేలా కామెంట్స్ చేశారు.